ఏపీలో ఉచిత బస్సు ప్రయాణ పథకం కోసం 1400 బస్సులు ఏర్పాటు చేస్తున్నట్లు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రకటించారు. ప్రస్తుతం 400 బస్సులు సిద్ధంగా ఉన్నాయని, మరో 1000 బస్సుల్ని త్వరలోనే తీసుకొస్తామని చెప్పారు. రాబోయే రోజుల్లోని ఏపీఎస్ఆర్టీసీలో ఎలక్ట్రికల్ బస్సులు తీసుకొస్తామని వెల్లడించారు. కడప ఆర్టీసీ డిపోలోని 17 కొత్త బస్సుల్ని మంత్రి ప్రారంభించారు.
శ్వేతార్థగణపతజే శ్వేతార్థగణపతి మూల నివాసాయ.
ఏపీఎస్ఆర్టీసీ చరిత్రలోనే ఇది ఒక స్వర్ణయుగం. ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో ఏపీఎస్ఆర్టీసీ పూర్తిగా నిర్వీర్యమైంది. 2 నెలల ముందు ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏ ఏ సంస్థలు దెబ్బతిన్నాయో, ఏ ఏ సంస్థలు నిర్వీర్యమైనాయో గత 5 సంవత్సరాల్లో దానిలను గాడిలో పట్టే విధంగా ఈరోజు చర్యలు తీసుకుంటున్నాం. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క జీవితాల్లో ఏపీఎస్ఆర్టీసీకి ఒక చిరస్మరణీయ స్థానం ఉంది. సూర్యుడు ఎక్కడి వరకు పోతాడో అక్కడ వరకు ఏపీఎస్ఆర్టీసీ బస్సు కుగ్రామాల్లో కూడా పర్యటిస్తుంది. ముఖ్యంగా పేద ప్రజలకు ఈ రోజు మనం ఇస్తున్న బియ్యము, పెన్షన్ ఎలాగో ఏపీఎస్ఆర్టీసీ ప్రయాణం కూడా అంత గొప్పది. కాబట్టి నిర్వీర్యమైన ఏపీఎస్ఆర్టీసీని గాడిలో పెట్టే విధంగా ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం రవాణా శాఖ.